Okay, hi, welcome back to another video. So ఈరోజు మనం bhadrachalam బయలుదేరుతున్నాం. రేపు కృష్ణాష్టమి కాబట్టి సో చాలా రోజుల నుంచి ప్లాన్ చేశాను, సో కుదరలేదు. సో ఈరోజు అయితే మనం బయలుదేరుతున్నాం. సో మీకు వెనకాల కనిపిస్తుంది కదా పీజీ, ఆ పీజీలో నేను past two and half years నుంచి అక్కడే ఉన్నాను. సో ఇక్కడ నేనున్న ప్లేస్ ఏంటంటే ధనలక్ష్మీపురం అంటాం దీన్ని, ఈ నెల్లూరు దగ్గరలో ఉంటుంది. సో మనం ఇప్పుడైతే నాకు బస్ అయితే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి ఉంది. సో ఆల్రెడీ బుక్ చేసుకున్నాను. సో ట్రైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కానీ బట్ ఏంటంటే నాకు ట్రైన్స్ అంతగా వంట పట్టదు. సో అందుకే నేను బస్ బస్ బుకింగ్ చేసుకున్నాను. సో ఎవరన్నా ఉంటే బస్సు బస్ బుకింగ్ తీసేసి ట్రైన్ బుక్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఈ బస్ బుకింగ్లో లెవీ ఫీజు అనేది ఎక్కువ అయిపోయింది. మనం తెలంగాణ స్టేట్కి వెళ్తున్నాం కదా, సో అందుకు వాడు ట్యాక్సెస్ ఎక్కువ వేసాడు. ఆల్మోస్ట్ టికెట్ ఏమో ఫైవ్ హండ్రెడ్, దానికి మొత్తం నాకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడిపోయింది. సో తెలియక బుక్ చేస్తాను. ఓకే, ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళైతే ట్రైన్ బెస్ట్. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి లెవెన్ అండ్ హాఫ్ పడుతుంది, లెవెన్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది జర్నీ అయితే. సో ఎవరైనా ఉంటే అక్కడే ప్లాన్ చేసేసుకోండి. సో మనం ఇప్పుడైతే ఆటో కోసం చూద్దాము. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళాలి. బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్లో మనకి ఇంకా బస్సు వెయిటింగ్లో ఉంటుంది, బస్ ఎక్కి వెళ్ళిపోవడమే. సో ఇక్కడ మనం చూద్దాం. సో మనమైతే బస్ స్టాండ్కి వచ్చేసాం. సో బస్ ఎక్కడ ఉందో వెతకాలి, ఇంకా ఇంకా టైం చాలా ఉంది, ఫిఫ్టీ మినిట్స్ టైం ఉంది. సో ఈ వీడియోలో ఏంటంటే bhadrachalam ఎలా వెళ్ళాలి, సో ఎలా బుక్ చేసుకోవాలి, అక్కడ రూమ్స్ ఎలా ఉంటాయి, తర్వాత బుకింగ్స్ ఎలా చేసుకోవాలి రూమ్స్, సో ఇవన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నా. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో దాని తర్వాత నేను ఆల్రెడీ వెబ్సైట్లో చూసాము, రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ప్లాన్ చేస్తున్నా రూమ్స్ కోసం. సో పెద్ద రష్ ఏం లేదు కాబట్టి రూమ్స్ ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. సో ఓన్లీ ఒక్క శ్రీరామనవమి రోజు తప్ప మిగతా రోజులంతా రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. ఓకే, బస్ శ్రీ శక్తి పథకం అని చెప్పేసి మహిళలకు ఉచిత ప్రయాణం. ఓకే, రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, సో అందుకని చెప్పి ఈరోజు నుంచి బస్ స్టార్ట్ చేశారు. Free buses only for ladies. So అలా మనకి సో ఇక్కడే ఉన్నారు. మన బస్సు అయితే ఇంకా రాలేదు, కొంచెం టైం పడుతున్నారు. సో దానికి we plan this ఒకసారి చూపిద్దామని చెప్పి మీ అందరికి.
యాక్చువల్గా బస్సు ఫైవ్కే రావాలి. సో టికెట్ కౌంటర్లో ఎంక్వైరీ చేస్తే బస్సు లేట్ అవుతుందని చెప్పారు. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుందంట. సో అంతలోపు మీకు ఇక్కడ ఉన్న బస్ స్టాండ్ ఎక్స్ప్లోర్ చేస్తాం. మీకు పెంచలకోన ఐడియా ఉంటుంది కదా. సో ఇక్కడ నెల్లూరు నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. ఎవరీ హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుంది. సో ప్రాబ్లం లేకుండా పెంచలకోనకు వెళ్ళాలని వెళ్ళొచ్చు. అలా వాష్రూమ్స్ వాష్రూమ్ ఒకప్పుడు వెళ్ళాను కానీ అంత చాలా అన్ అంత కంఫర్టబుల్గా ఏం లేవు. మెయింటెనెన్స్ బాగాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాష్రూమ్స్కి. ఇదేమో లాకర్స్, మనం బ్యాగ్స్ కానీ మనం పెట్టుకుని వెళ్ళొచ్చు. ఫస్ట్ అయితే వాటర్ బాటిల్ తీసుకుందాం. నా వాటర్ బాటిల్. మన బస్సు అయితే వచ్చేసింది. Bhadrachalam eight seven five nine మన నెంబర్. సో చూద్దాం లోపలికి వెళ్ళి మన seat number twenty six twenty six window seat book చేసుకున్నాం.